Welcome to B D D news. Medchal జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగ్గంగూడ సంపన్బోల్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా మూడు రోజుల పాటు నిర్వహించే కార్యక్రమంలో ఈరోజు నవభారత్ వెంచర్స్ లిమిటెడ్ వారి దివ్యాంగుల ఆశ్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో మతిస్థిమితం లేని పిల్లలకు పండ్లు అందజేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో Shamirpet society bank chairman Madhukar Reddy, Keesaragutta board member Nagaraj Gupta, మాజీ సర్పంచ్ జామ్ రవి, మాజీ సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి అనిల్ రెడ్డి, ఎంసీ పల్లి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆశ్రమంలో పిల్లలకు పెద్దలకు పండ్లు పంచి పెట్టినందుకు జై కేసీఆర్, జై జై కేసీఆర్ అనే నినాదాలతో ఆశ్రమంలో దద్దరిల్లిపోయింది. నాయకులకు ఆశ్రమ సిబ్బంది కృతజ్ఞతలు తెలిపారు.
అయిపోయి అయిపోయింది. చెప్పనా?
ఈరోజు గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశానుసారం దశాబ్ది ముగింపు ఉత్సవాల్లో భాగంగా మరి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా గ్రామ గ్రామాన, మండల కేంద్రంలో, జిల్లా కేంద్రాలలో మరి ఈ పండ్ల పంపిణీ కార్యక్రమం అనేది చెయ్యాలనే ఆదేశానుసారం మరి ఈరోజు జగన్గూడ గ్రామంలో మా మండల పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. గౌరవ కేసీఆర్ గారి ఆదేశానుసారం మరి తొమ్మిది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాం, ఉద్యమంలో ఏ విధంగా కొట్లాడినాం అనేది మరి ఈ దశాబ్ది ఉత్సవాలలో భాగంగా మరి మనము నెమరు కూడా వేసుకోవడం జరిగింది. ఇంత గొప్పగా సాధించినటువంటి తెలంగాణ చరిత్రను, తెలంగాణలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, ఈ ఉద్యమ తెలంగాణ అంటేనే ఉద్యమాల గడ్డ, ఈ గడ్డ యొక్క ఏ విధంగా పౌరుషం అనేది చాటి చెప్పి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. మరి ఇదే ఉత్సాహంతో రానున్న రోజుల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా ఇక్కడ పాలక వర్గానికి ప్రశ్నించే విధంగా, పాలక వర్గాన్ని మెడలు వంచి మరి పనులు చేసే విధంగానే మరి బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ ఉంటుంది. ప్రజల పక్షానే ఉంటాం, ప్రజల పక్షానే పోరాడతాం, ప్రజల కోసమే నిరంతరం ప్రజా సేవలోనే ఉంటామని కేసీఆర్ గారు ఏదైతే చెప్పిరో దాన్ని తూచా తప్పకుండా మరి మా నాయకులందరితోని కలిసి చేసుకుంటూ మరొక గొప్ప తెలంగాణని ఆవిష్కరించే విధంగా బీఆర్ఎస్ పార్టీకి అనుగుణంగా, సిద్ధాంతాలకు అనుగుణంగా మరి అందరం పనిచేస్తామని, మరి ఇంత తక్కువ సమయంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా గౌరవ సర్పంచ్లకు కానీ, మా కుటుంబ సభ్యులకు, మా మండల పార్టీ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ గారికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
బీఆర్ఎస్ పార్టీ ఆదేశానుసారము మన మాజీ ముఖ్యమంత్రి పిలుపు మేరకు దశాబ్ది ఉత్సవాలు ఆఖరి రోజు కాబట్టి ఈ పండ్ల పంపిణీ కార్యక్రమము ఆదేశానుసారము జగన్గూడ గ్రామంలోనే ఇక్కడ మా అనాథ ఆశ్రమం పిల్లలకు పండ్లు పంపడం జరిగింది.
మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా లాస్ట్ రోజు మా కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు మూడింతలపల్లి మండలంలోని జగన్గూడ గ్రామంలో మన అనాథాశ్రమంలో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇక ముందు కూడా రాబోయే రోజులు కూడా మేము ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ ఉత్సవాలను జరుపుకుంటూ ఇక ముందు కూడా కొనసాగుతామని ఈ సందర్భంగా తెలి.